హలో అందరికీ, యాసంగి వరి పంటలో ముఖ్యంగా కాండం తొలిచే పురుగు అయితే ఎక్కువగా నష్టపరుస్తుంది రైతాంగాన్ని. అయితే ఆ కాండం తొలిచే పురుగు స్టార్టింగ్లో పిలకలు కట్టే దశలోను, అట్లాగే అంకురం ఏర్పడే దశలోను ఆ పురుగు అనేది ఆ పంట మీద అటాక్ చేస్తుంది. అయితే రైతులు నాటు వేసిన తర్వాత కొడుతున్నారు, కానీ అంకురం సమయంలో రైతులు ఎట్లాంటి మందులు పిచికారీ చేయకపోవడం వల్ల ఒక తెల్ల కంకులు అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఆ తెల్ల కంకులు అనేది కాండం తొలిచే పురుగు వల్ల అదొక లోపల భాగాన్ని తినడం వల్ల అది దానికి పోషకాలు అందక తెల్ల కంకిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అంకురం ఏర్పడే దశలో ఖచ్చితంగా అయితే చాలామంది రైతులు ఈ యొక్క తెల్ల కంకిలి ఏం చేస్తాయిలే, ఎక్కడొకటి కనిపిస్తున్నాయిలే అని నిర్లక్ష్యం చేస్తుంటారు. కానీ వాటి ప్రభావం చాలా ఉంటుంది. ఎకరాకి దాదాపుగా రెండు నుంచి మూడు క్వింటాళ్ళ నష్టం అయితే మనకి ఖచ్చితంగా ఉంటుంది ఆ తెల్ల కంకుల వల్ల. కాబట్టి రైతాంగం చిరుపొట్ట దశలో ఖచ్చితంగా ఏదో ఒక కెమికల్ని ఖచ్చితంగా వాడుకుంటే ఒక కాండం తొలిచే పురుగు వల్ల వచ్చే సమస్యలు మనకు తగ్గిపోతాయి. ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కెల్డాన్ అని దొరుకుతుంది. అది ఎకరాకి వచ్చేసి నాలుగు వందల గ్రాములు, లేదా క్లోరాంట్రానిలిప్రోల్ కొరాజెన్ అనే మందు దొరుకుతుంది. అదైతే ఎకరాకి వచ్చేసి అరవై ఎంఎల్, లేదా టెట్రానిలిప్రోల్ అంటే వయాగో అని దొరుకుతుంది బేయర్ కంపెనీ వాళ్ళది. అదైతే ఎకరాకి హండ్రెడ్ ఎంఎల్ చొప్పున పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క తెల్ల కంకుల ఉధృతి అనేది మనకి తగ్గుతుంది. అట్లాగే మనకి ఈ అగ్గి తెగులు అనేది కనిపిస్తూ ఉంటుంది. అగ్గి తెగులు స్టార్టింగ్ దశలో వచ్చినప్పుడు ఆకుల మీద మచ్చలు ఏర్పడి అవి ఉధృతి పెరిగిన కొద్దీ ఆ మచ్చలు ఒకదానితో ఒకటి కలిసిపోయి నూలికండ ఆకారంలో మచ్చలు ఏర్పడతాయి. అయితే ఆ దశలో అది ఏమి ఏమీ ప్రభావం చూపించదు. తర్వాత ఈనిక తర్వాత మెడవిరుపు రూపంలో అయితే అగ్గి తెగులు చాలా ప్రభావం చూపుతుంది. కాబట్టి చిరుపొట్ట దశలో మనం ఎట్లాగైతే పురుగు మందు కొట్టుకుంటామో దానిలో ఏదైనా ఫంగిసైడ్ మెర్జర్ కానీ, లేదా ఈ మధ్యకాలాన ఎక్కువగా గెలీలియో సెన్సా అని చాలా బాగా పనిచేస్తుంది. అది ఎకరాకి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్.
అది ఈ కెల్డాన్తో కలిపి కొట్టుకున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. అడ్వాన్స్ టెక్నాలజీ కూడా మందులో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై కిసాన్.